అమ్మగారిల్లు అణు అణువున ఒక్కో జ్ఞాపకం ఉంటుంది. పుట్టి పెరిగిన ఇల్లు మర్చిపోవడం అంత ఈజీ కాదు. ఎప్పటికీ మన మనసులోనే ఉంటుంది అది. ఒక రెండు విషయాల్లో బాగా గుర్తొస్తుంది మా అమ్మ నాకు. అదేంటంటే జడ వేసుకోవడం. పెళ్ళైన తర్వాత ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత జడ వేసుకోవడం కూడా బద్ధకంగా ఉంటుంది. ఇంకా ఒక్కోసారి జడ వేసుకోవడం కూడా మర్చిపోతూ ఉంటా నేను. నాకు పెళ్ళి కాకముందు మా అమ్మ తిట్టి మరీ నూనె పెట్టి జడ వేసేది. ఆ విషయం ఎప్పుడు గుర్తొస్తుంటుంది నాకు. పెళ్ళి అయ్యాక ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత ఖచ్చితంగా ఎంత కష్టమైనా మార్నింగ్ లేవాలి నిద్ర. నైట్ ఎప్పుడు పడుకున్నా సరే మార్నింగ్ మాత్రం తొందరగా లేవాలి, అది తప్పదు. ఇంకా ఆ టైంలో ఎక్కువగా గుర్తొస్తుంటుంది నాకు. పెళ్ళి కాకముందైతే మనం కొంచెం లేట్గా లేచినా మనం లేచేసరికి మనం తినడానికి ఏదో ఒకటి చేసి పెడుతుందమ్మ. పెళ్ళైన తర్వాత అలా ఉండదు. పెళ్ళైన తర్వాత అదే పని మనం మన పిల్లల కోసం చేస్తాం. అప్పుడే అర్థమవుతుంది అమ్మగారిల్లంటే విశ్రాంతి.